హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను వేద. నేను ఇవాల్టి వీడియోలో మీకు ఒక మందార పువ్వులు కానీ ఏ పువ్వులకైనా పురుగులు పడితే వాటిని ఎలా తొలగించాలి అనేది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే మీతో పాటు నేను షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను మీకు. సో ఆ లిక్విడ్ ఎలా నేను తయారు చేస్తాను, అలాగే మొక్కలకి నేను ఎలా ఇస్తాను అనేది మీకు చూపిస్తాను. ఇదైతే ఇప్పటికీ మందార మొక్క అండి. ఇప్పుడు ఉండే మందార మొక్క స్ప్రే చేసిన తర్వాత ఉండే మొగ్గలు అన్నమాట ఇవి. అంతకుముందు ఎలా ఉన్నాయి అనేదాన్ని కూడా నేను మీకు వీడియో పెడతాను. సో నేను ఆ లిక్విడ్ని ఎలా తయారు చేసుకున్నాను ఏంటి అనేది పూర్తిగా మీరు ఈ వీడియోలో చూడొచ్చు అనమాట. సో వీడియోని లాస్ట్ దాకా చూడండి. సో ఇదైతే స్ప్రే చేసిన తర్వాత, సో ఇది స్ప్రే చేయక ముందు అనమాట, ఒక 4 డేస్ ముందు అనమాట, 4-5 డేస్ ముందు అనమాట. ఇక్కడ చూడండి మొగ్గలైతే చాలా ఉన్నాయి. ఇక్కడైతే పురుగులు పట్టేసినాయి అనమాట, జిడ్డు పురుగుల్లా ఉన్నాయి అనమాట ఇవి, చిన్న చిన్నవి. మీరు చూస్తున్నట్టయితే కనిపిస్తుంది చూడండి, ఇక్కడ చాలా బాగా కనిపిస్తుంది. ఇలా పురుగులు పట్టేసింది అనమాట. మొత్తానికి మొక్క అయితే బాగా కట్ చేసిన తర్వాత బ్రాంచెస్ అయితే చాలా వచ్చాయి, ఎక్కువగా బ్రాంచెస్ అయితే వచ్చాయి. అలాగే మొగ్గలు కూడా బాగా వస్తున్నాయి అన్నమాట. మొగ్గలు అయితే చాలా ఉన్నాయి మొగ్గలు, కానీ దాని నిండా మొగ్గలు ఎన్ని ఉన్నాయో దానికి 10 రెట్లు ఎక్కువగా పురుగులు ఉన్నాయన్నమాట. ఒక మొగ్గ నిండా అసలు ప్లేస్ లేకుండా పురుగులు అనేవి పట్టేసినాయి, జిడ్డు పురుగు లాంటివి చిన్న చిన్నవి. అలాగే బ్లాక్ చీమలు కూడా ఉన్నాయన్నమాట ఇందులో. సో ఇక్కడ చూడండి మీరు ఎన్ని కనిపిస్తున్నాయి, మీరు చూస్తున్నారా? ఇక్కడ కనిపిస్తుంది అనుకుంటున్నాను వీడియోలో. సో ఇలా పట్టేసినాయి అనమాట మొత్తం. సరే ఏం చేద్దాము అని చెప్పి నేను ఆలోచించాను. బయట నుంచి ఏదో తెచ్చి మనం స్ప్రే చేస్తే మొక్కలకి మనం గ్యారంటీ అయితే ఇవ్వలేం కదా. సో అందుకే ఇంట్లోనే ఏదైనా తయారు చేసుకుందామని అనుకున్నాను అనమాట. దీనికి స్ప్రే లాగా మనం వాడుకోవచ్చు, అది ఎలా పనిచేస్తుంది ఏంటి అని చెప్పి నేను మీకు చెప్తాను కూడా. ఇక్కడ మొక్కని ముందుగా మొత్తం చూసేయండి మీరు, తర్వాత మీకు నేను చూపిస్తాను. మొగ్గలు అయితే బాగా వచ్చినాయి. ఫస్ట్ అయితే నేను మందార చెట్టుకే ట్రై చేశాను అనమాట. ఫస్ట్ దీనికి ట్రై చేద్దామని చెప్పి దీనికి మాత్రమే ట్రై చేశాను అనమాట ఆ స్ప్రేని. తర్వాత ఇది బాగా తగ్గితే తర్వాత చేద్దామని చెప్పి నేను ఇంట్లో చూసుకొని నాకు ఒకరు చెప్పారు, మా అన్నయ్య ఒకరు ఉన్నారు, అన్నయ్య చెప్పారనమాట. సో ఈ లిక్విడ్ని ఇలా స్ప్రే చేస్తే పురుగులు అస్సలు రావురా అని చెప్పి, సరే చూద్దాం ట్రై చేద్దామని చెప్పి స్ప్రే చేశాను అనమాట. రిజల్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి. అసలు మీరు నమ్మలేకపోతారు కూడా, ఇన్ని పురుగులు ఉండే చెట్టుని ఎంత అందంగా ఎంత క్లియర్గా, సో అలాగే ఎంత క్లీన్ అయిపోయిందంటే అది చాలా క్విక్గా 2 డేస్లో 2 to 4 days లోపే మొక్క అంతా మారిపోయింది. సో తర్వాత వీడియోస్ నేను మీకు చెప్తాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా స్ప్రేని మొత్తం ఇలా ఎలాంటి ఏదైనా ఒక స్ప్రే బాటిల్ తీసుకొని అందులో వేసుకొని మీరు స్ప్రే చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఏం చేశానంటే నా దగ్గర నిమ్మకాయ డిప్పుతో నేను ఒక వీడియో పెట్టాను కదా, నిమ్మకాయ డిప్తో ఒక ఫర్టిలైజర్ అది స్ప్రే కూడా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి ఒక వీడియో మీకు పెట్టాను. ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, దాన్ని కూడా మీరు చెక్ చేసుకోవచ్చు.
అది కూడా నేను అప్పుడప్పుడు స్ప్రే చేస్తూ ఉండేదాన్ని. కానీ అదైతే అంత ఎఫెక్టివ్ అయితే కాదు, కానీ స్లోగా మనకి ఎఫెక్ట్ అయ్యేదన్నమాట. అది పురుగులు రాకుండా ముందు కొడితే మీరు ఒకవేళ మీకు చెట్లని బాగా కాపాడుతుంది అనమాట. పురుగులు చాలా వచ్చిన తర్వాత అయితే నాకు అసలు పని చేయలేదన్నమాట. ఈ నిమ్మకాయ డిప్పతో తయారు చేసిన ఫర్టిలైజర్ విత్ స్ప్రే అది పనిచేయలేదు నాకు. కొట్టాను కూడా నేను ఆల్రెడీ స్ప్రే బాగా చేసి ఒక 2 డేస్ చూశాను, అసలు తగ్గలేదు పురుగులన్నీ. పూలు అయితే వస్తున్నాయి, 1-2 రోజుకి పూలు అయితే వస్తున్నాయి, ఇంకా హెల్తీగా రావట్లేదు పూలు, చిన్న చిన్న పూలు కింద వస్తున్నాయి అన్నమాట. అందుకనే నేనేం చేశానంటే అన్నయ్య చెప్పినట్టు ఒక డెటాల్తో నేను స్ప్రే అనేది రెడీ చేసుకున్నాను అనమాట. డెటాల్ వాటర్ అనేది స్ప్రే చేస్తే పురుగులు రావని చెప్పారు కదా అన్నయ్య, అలాగే నేను ఆ స్ప్రేని అయితే రెడీ చేసుకున్నాను. సో ఆ స్ప్రేని ఎలా రెడీ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. ఇది కూడా తెల్ల మందార మొక్క అనమాట. నా దగ్గర ఉండేది 2 వెరైటీస్ అండి. ఇది కూడా చూడండి, ఇవి కూడా చిన్న చిన్న మొగ్గలు ఇప్పుడే స్టార్ట్ అయినాయి. ఇది కొంచెం లేట్ అవుద్ది అనమాట, కట్ చేసిన తర్వాత తొందరగా రావు తెల్ల మందార మొగ్గలు అయితే, కొంచెం టైం పట్టిద్ది అనమాట వీటికి. సో అలాగే ఇప్పుడు ఆకులన్నీ రాలిపోయే టైం కదా, మనకి కొత్త చిగురు వచ్చే టైం కూడా అవుతుంది కదా. ఇంకా నెక్స్ట్ మార్చ్ నెల వస్తే మాకు కొత్త చిగురు రావడానికి స్టార్ట్ అవుతుంది కదా మొక్కలకి, అందుకే అక్కడక్కడ ఆకులన్నీ కూడా పండిపోయినాయి అనమాట. సో ఆ స్ప్రేని ఎలా రెడీ చేసుకున్నానో మీకు చూపించబోతున్నానండి. ఇక్కడ డెటాల్ తీసుకున్నాను నేను. డెటాల్ అంటే మనకి వేరు వేరే ఫ్లేవర్స్ అవి వస్తాయి, ఏది కాకుండా ఇలా డెటాల్ ఒరిజినల్ అనేది తీసుకోండి. ఈ డెటాల్ లిక్విడ్ అంటే డార్క్ బ్రౌన్లో ఉంది కదా, ఈ డెటాల్ లిక్విడ్ని తీసుకొని ఇలా మనకి మందుల పైన మూతలు వస్తాయంటే పిల్లలకి వేసుకోవడానికి మనం టానిక్లు అవి వాడతాం కదా, దానిపైన వచ్చిన ఒక మూత తీసి నేను పక్కన పెట్టుకున్నానండి. 20 ml మూత అనమాట, ఇది పెద్దదిగానే ఉంది. సో ఇలా 1 లీటర్ దాకా నీళ్లు తీసుకున్నాను అనమాట. నీళ్లు తీసుకొని ఈ 1 లీటర్ అండి ఇది డబ్బా, లీటర్ దాకా నీళ్లు తీసుకొని ఇందులోకి మనం డెటాల్ వేసుకుందాం. సో డెటాల్ మనకి స్ప్రే చేయడానికి ఇలా ఒక స్ప్రే బాటిల్ అనేది కావాల్సి వస్తుంది. మీ దగ్గర స్ప్రే బాటిల్ లేకపోతే మీరు చేత్తోనైనా చిలకరించవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఈ క్యాప్తో 1 క్యాప్ ఫుల్గా వేసేసుకుంటున్నానండి డెటాల్. 1 లీటర్ నీళ్ళకి 20 ml దాకా నేను డెటాల్ అనేది వేసుకుంటున్నాను అనమాట. ఈ డెటాల్ని మనం ఇంటికి అంటే మనకి ఇల్లు క్లీన్ చేసుకోవడానికి వాడుకుంటాం, చిన్న పిల్లల బట్టలు అవి ఉతకడానికి అయితే వాడుకుంటాం. సో అలా మొక్కలకి కూడా ఇంత బాగా పనిచేస్తుందని అసలు తెలియదండి, నేను ఊహించను కూడా ఊహించలేదన్నమాట. అంత బాగా పనిచేసింది అనమాట ఈ స్ప్రే అనేది నాకు. మీరు ఎవరైనా కావాలంటే ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బెస్ట్ అండి ఇది. ఇప్పుడు ఈ స్ప్రే బాటిల్లోకి వేసేసుకుంటున్నాను నేను దీన్ని. స్ప్రే కింద మీరు ఏ చెట్టుకి ఏ మొక్కలకైనా సరే, పూల మొక్కలు కానివ్వండి, వెజిటేబుల్ మొక్కలు కానివ్వండి, ఏ మొక్కలకైనా మీరు దీన్ని వాడచ్చు. మొక్కలైతే ఏమీ అవ్వవు, కానీ కంటిన్యూగా రోజు వాడొద్దండి, వారానికి ఒకసారి అలా వేసుకున్నా చాలు. పురుగులు ఉన్నాయంటే మాత్రమే వేయండి, లేకపోతే అవసరం లేదు.
ఇలా నీళ్ళన్నీ ఒకసారి కలిపేసుకుని ఈ స్ప్రే బాటిల్లోకి వేసేసుకుంటున్నానండి. నేను కింద ఎలా వేసుకున్నా సరే ఇలా ఒలిగిపోతున్నాయి. సరే చూద్దాం, వేసేసుకుందాం, ఎన్ని వస్తాయని వేసేద్దామని చెప్పి. ఇక్కడ లీటర్ అయితే కాదండి, లీటర్ కొంచెం ఇంకా నీళ్ళు మిగిలిపోయినాయి అనమాట. డెటాల్ వాటర్ అనేది మిగిలిపోయినాయి. సో ఇప్పుడైతే మనం ఈ స్ప్రే బాటిల్లోకి వేసేసుకుని ఇక్కడ కనిపిస్తున్నాయి కదా నీళ్లు, మీకు కింద పడినాయి చూడండి. కింద పడితే నీళ్ళు అలా కలర్గా ఉన్నాయి కదా, అలా ఉండాలన్నమాట. కొంచెం నీళ్ళలో డెటాల్ వేసిన వెంటనే అయితే తెల్లగా అవుతుంది కదా, అలా అవ్వాలన్నమాట నీళ్ళు. సో అలాంటి నీళ్ళని మనం స్ప్రే చేయాలి మొక్కలకి. సో ఇలా స్ప్రే చేయడం వల్ల ఎలాంటి పురుగైనా సరే ఈజీగా చనిపోతాయండి, పురుగులు చనిపోతాయి. ఇలా స్ప్రే ఒకసారి చెక్ చేసుకోండి మీరు. చెక్ చేసుకొని ఇప్పుడు నేనైతే మాకు పక్కన నిత్య పుష్పం ఉందండి, చెట్టు మొక్క ఉంది, చిన్న మొక్క. ఆ మొక్కకైతే స్ప్రే చేస్తాను అనమాట. తర్వాత అయితే నేను మనీ ప్లాంట్కి అన్నిటికి, మనీ ప్లాంట్కి చిన్న చిన్న తెల్ల పురుగులు వస్తాయి తెలుసా అండి మీకు. ఎవరైనా మనీ ప్లాంట్ పెంచుకునే వాళ్ళకైతే తెలుసు. అంటే మనకి నీళ్ళలో పెట్టుకుంటే రాదు, కానీ మట్టిలో వేసి కుండీలో వేసి పెట్టుకుంటే కనుక అలాంటి మొక్కలకైతే వస్తుంది అనమాట. సో మీరు ఇలా డెటాల్ వాటర్ని అయితే స్ప్రే చేస్తే చూడండి ఆకులు ఎంత ఫ్రెష్గా కనిపిస్తున్నాయి కదా. సో అది తెల్ల తెల్ల పురుగులన్నీ వస్తూ ఉంటాయి కదండి, ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి. నేను కుండీలో వేసి పెంచుకుంటున్నాను కదా మనీ ప్లాంట్ని. సో ఇందులో ఇక్కడ కనిపిస్తున్నాయి తెల్ల తెల్లగా ఉన్నాయి చూడండి. ఇది అన్ని మొక్క పాదు ఎలా పెరుగుతుందో అలా మొత్తం అయితే పాకేస్తుంది అన్నమాట ఇది. సో దీనికి కూడా నేను ఇప్పుడు స్ప్రే అనేది చేసేస్తున్నానండి. ఈ డెటాల్ స్ప్రే అనేది మొత్తం చేసేస్తున్నాను. డెటాల్ స్ప్రే అంతా కొట్టేస్తాను చెట్లకంతా. అన్ని మొక్కల నుంచి, పూల మొక్కల నుంచి, వెజిటేబుల్ మొక్కల నుంచి, మనీ ప్లాంట్, ఇండోర్ ప్లాంట్స్కి ఏమైనా ఉన్నప్పటికీ మీరు ఈ స్ప్రే అనేది తప్పకుండా వాడుకోవచ్చండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఇస్తుందండి. మీరు అసలు నమ్మలేరు, మీరు అంత మంచి రిజల్ట్ ఇస్తుంది అనమాట. నేను ట్రై చేద్దామని ట్రై చేశాను, నాకైతే మంచి రిజల్ట్ వచ్చిందండి. అందుకే మీతో కూడా ఈ వీడియోని షేర్ చేసుకుందామని అనుకున్నాను. చాలామంది గార్డెన్ వీడియోస్ ఇష్టపడి చూస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ ఈ టిప్స్ హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను, ఈ టిప్ హెల్ప్ అవుతుందని అనుకుంటున్నానండి. అందుకని ఈ వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకైతే నచ్చింది, మరి మీరు కూడా ట్రై చేయండి మీ గార్డెన్లో ఇలా డెటాల్ వాటర్ అనేది స్ప్రే చేయడానికి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా పనిచేస్తుంది డెటాల్ వాటర్ అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి కొత్త కొత్త వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో నేను మొత్తం స్ప్రే చేసిన తర్వాత 4 డేస్ అయిపోయిందండి. 4 డేస్ తర్వాత మీకు నేను నా మందార మొక్కనైతే చూపిస్తున్నాను మీకు. ఇక్కడ పురుగు అనేది మొత్తం పోయిందండి. అసలు ఎంత ఇంత కూడా లేదు, ఎక్కడ ఒక మొగ్గ కూడా పురుగులు అనేది లేదండి. మీరు కూడా చూడొచ్చు ఇక్కడ వీడియోలో. ఇది చాలా రోజుల వీడియో అయితే కాదండి, 4 డేస్ తర్వాత ఖచ్చితంగా 4 డేస్ అయ్యింది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. నా మొక్క మొత్తం పురుగు పట్టేసరికి నాకు చాలా బాధ అనిపించింది. సో మళ్ళీ మొక్క మొదటికి వచ్చిందనమాట. బాగానే ఉంది, హెల్తీగా పువ్వులు కూడా బాగా పూసింది. నిన్నైతే 4 మందారాలు వచ్చినాయి. వాటి ఫొటోస్ అయితే నేను మీకు షేర్ చేస్తానన్నమాట, వీడియో లాస్ట్లో షేర్ చేస్తానండి. Thank you so much అండి. కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.